నగరంలో మైదానాలు కరువైన తరుణంలో విజయవాడ యువకులు సరికొత్త ఆలోచన చేశారు. కృష్ణమ్మ ఒడినే క్రికెట్ మైదానంగా మార్చుకున్నారు. ఎంతో కష్టపడి క్రికెట్ పిచ్చును తయారు చేసి తమకిష్టమైన క్రేజీ ఆటను ఆస్వాదిస్తున్నారు. యువకులకు వచ్చిన సరికొత్త ఆలోచనకు నగరవాసులు ఫిదా అవుతున్నారు.
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికిక చేరనీక ఆడరా, మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా, పగలు మెరుపులు చూపరా, వయసు సగముగా మారిపోయి ఓడెరా, గెలుపే అడుగడుగునా వెలుగే నిను అలమెనా, దిగులే పడమరుగునా, మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా.
గల్లీ నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు పరిచయం అవసరం లేని ఆట క్రికెట్. ఈ గేమ్ కోసం ఖాళీ స్థలం దొరికితే అక్కడ వాలిపోతారు కొందరు క్రీడాభిమానులు. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఆట ఆడేందుకు మైదానాలు కరువయ్యాయి. ఆడుకోవడానికి గ్రౌండ్స్ లేక కొందరు ప్రైవేటు గ్రౌండ్లను ఆశ్రయిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విజయవాడకు చెందిన కొందరు వర్ధమాన క్రీడాకారులు కృష్ణానదిలో సిమెంటుతో పిచ్ తయారు చేసుకుని క్రికెట్ ఆడుతున్నారు.
అది మా టీం వచ్చి అటాకర్స్ టీం. ఇది ఏంటంటే ఇంతగా చాలామంది కష్టపడి పిచ్ చేసుకున్నాం ఇది ఆడుకోవాలని. ఇది దీనికి వేసుకోవడానికి 3 రోజులు టైం పట్టింది. ఒకరోజు ఇసుక, ఒకరోజు సిమెంటు, ఒకరోజు నీళ్ళు అవన్నీ తెచ్చుకుని కలిపి అందరం వేసుకున్నాం చాలా కష్టపడి. మా టీం అందరూ వచ్చి ఒక 30 మంది ఉంటారు. అందరూ చాలా డబ్బులు వేసుకుని కష్టపడి చేసుకున్నాం. ఇది వేసుకోవడం వల్ల మాకేంటంటే సండే వస్తే మేము హాలిడేస్ వచ్చినప్పుడల్లా ఆడుకోవడానికి వస్తాం ఇక్కడికి.
ఓడెరా గెలుపే అడుగడుగునా, వెలుగే నిను అలమెనా, దిగులే పడమరుగునా, మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా.
క్రికెట్పై మక్కువ ఉన్నప్పటికీ విజయవాడలో ఆట స్థలాలకు కొరత ఉంది. నగరంలో ఉన్న ఒక్క పీడబ్ల్యూడీ గ్రౌండ్లో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేశారు. దీంతో క్రీడలపై మక్కువ ఉన్నవారు ఏమి చేయాలో తెలియక సతమతమవుతున్నారు. ఇందుకు పరిష్కారంగా విజయవాడ కృష్ణలంక యువకులు ప్రకాశం బ్యారేజీ దిగువన కృష్ణానది వారధి వద్ద క్రికెట్ పిచ్ సిద్ధం చేసుకున్నారు. ఇసుకలో బంతి వేసేందుకు వీలు కుదరక మట్టిపై మొదట్లో పిచ్ ఏర్పాటు చేసుకున్నారు. కృష్ణానదికి వరద వచ్చి ప్రకాశం బ్యారేజీ నుంచి నీరు విడిచిపెట్టిన ప్రతిసారి మట్టి పిచ్చు కొట్టుకుపోవడంతో ఏకంగా కాంక్రీట్తో చిన్న పిచ్ తయారు చేసుకున్నారు. ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు నీరు వదిలినప్పుడు సిమెంట్ పిచ్లో కొంత భాగం దెబ్బతింటుందని మరమ్మతులు చేయించి మళ్లీ ఆడుకుంటామని క్రీడాకారులు చెబుతున్నారు.
ఆ పందులు కానీ లేకపోతే ఈ గేదెలు కానీ తొక్కకుండా ముళ్ళు కంపలు ఇవన్నీ వేసి చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఆ కష్టానికి ఫలితం దక్కిందన్న మాకు ఆడుకుంటానికి. గ్రౌండ్లో అంటావా వెళ్తాం, ఆదివారం వెళ్తాం, అసలు ఖాళీ ఉండదు, హడావుడి హడావుడిగా ఉండిద్ది. చాలా అంటే చాలా కష్టపడతాం. ఎటు నుంచి ఏ బాల్ వచ్చిందో తెలియదు, ఎటు నుంచి ఏ బాల్ తగిలితే తెలియదు. అంత కంఫర్ట్ కట్టే ఆడుకునే వాళ్ళం కాదు. ఇక్కడ మేము వేసుకున్నాం, వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాం. సాయంత్రం పూట కానీ మేము ప్రతి ఆదివారం వచ్చినా కానీ ప్రతి సెలవులు వచ్చినా కానీ బాగా ఆడుకునే వాళ్ళం. వచ్చి అంత ఎంజాయ్మెంట్గా ఉండిద్ది అంటే ఫ్రెండ్స్ అందరం కలిసి ఎంజాయ్మెంట్ ఆడుకుంటుంటే హ్యాపీనెస్ వేరన్న. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాం మేము, ఆడుకుంటాం, ఆడుకొని ఆడుకొని చాలా హ్యాపీగా వెళ్తాం. మళ్ళీ ఎప్పుడు ఆదివారం వచ్చిద్దా, ఎప్పుడు సెలవులు వచ్చాయా అని చెప్పి అంత వెయిటింగ్ చేస్తూ కూర్చునే వాళ్ళం. ఇప్పుడు ఈ పిచ్చి వేయించిన తర్వాత పక్కన వాళ్ళు కూడా వేరే వాళ్ళతో కూడా మా టీం దగ్గరికి వచ్చి మాతో ఆడతాం. అక్కడ వరకు కంఫర్ట్గా ఉండేది కాదన్న గ్రౌండ్లో అయితే. చాలా అంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు మేమైతే లేదు, ఇబ్బంది లేదు.
నేను రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ని, నా వయసు 21. మేము పిచ్ వేసి తయారు చేసుకున్నాం. నా స్ట్రెంగ్త్ లెగ్ స్టంప్. నా ఫేవరెట్ బ్యాట్స్మెన్ రోహిత్ శర్మ.
ఇసుక తిన్నెల్లో ఈ కాంక్రీట్ పిచ్ వల్ల బ్యాటర్లకు కాస్త సులువుగా ఉన్నప్పటికీ బౌలర్లు, ఫీల్డర్లు మాత్రం చెమటోచాల్సి వస్తోంది. ఇసుకలో కాళ్లు వెనక్కి లాగుతున్న బౌలర్లు, ఫీల్డర్లు తీవ్రంగా శ్రమిస్తున్నారు. దీనివల్ల తమకు ఇబ్బంది లేదని, ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఆడుకోవడం వల్ల ఆరోగ్యం, ఆనందం రెండూ కలుగుతున్నాయని వర్ధమాన క్రీడాకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మామూలు గ్రౌండ్కి వెళ్తే మాత్రం సమ్టైమ్స్ ఏంటంటే సండే హడావిడి వల్ల చాలామంది ప్లేయర్స్ ఉంటుంటారు. దానివల్ల ఏంటంటే ఆట మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ కుదరదు. అందువల్ల ఏంటంటే మేమంతా మేము సొంతంగా కష్టపడి కిష్టలో ఇక్కడే పిచ్ చేసుకొని ఎవరితో ఇబ్బంది లేకుండా మాకు మేమే వాటర్ తీసుకొచ్చుకుంటూ మాకు మేమే ఉంటే ఇక్కడే ఆడుతూ ఉంటాము. దీనివల్ల ఏంటంటే ఆట మీద అనేది ఇంకా శ్రద్ధ పెరిగిద్ది. ఇక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇంకోళ్ళు వచ్చి మా దాంట్లో దూరడం ఏమి ఉండదు. మేము సండే సండే ఎప్పుడు ఇక్కడికే వస్తాం.
ఓడెరా గెలుపే అడుగడుగునా, వెలుగే నిను అలమెనా, దిగులే పడే మరుగునా, మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా.